నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. సొసైటీలో మనం ఒక ప్లేస్కి వెళ్ళామనుకోండి, అక్కడ మనల్ని మన వేషధారణ చూసి, లేదు అంటే మన మాట తీరు చూసి, ఇంకా లేదు అంటే మన వెనక ఉన్న జనం కానీ ప్రాపర్టీస్ని కానీ చూసి మనకి రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఇవేవి లేకుండా కేవలం మన బిహేవియర్తో కూడా మనం రెస్పెక్ట్ని పొందొచ్చు. అది ఎలా పొందొచ్చు డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శశిబాల గారు, రచయిత్రి. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అమ్మా.
హలో.
అమ్మా, మనం వెళ్తూ ఉంటాం, మనకు ఒక రెస్పెక్ట్ కావాలి. ఒక ప్లేస్కి వెళ్ళేటప్పుడు మనకు ఒక రెస్పెక్ట్, ఎవ్రీ ఎవ్రీ వన్, ఆఖరికి బిచ్చగాడు కూడా ఒకసారి మనం సీరియస్గా కసరేసామనుకోండి, మళ్ళీ మన దగ్గరికి వచ్చి రాడు, మనం ఇచ్చినా కూడా తీసుకోడు. సో రెస్పెక్ట్ అనేది ఒక మనిషికి చూడంగానే ఒక రెస్పెక్ట్ రావాలంటే ఏం చేయాలంటారు?
ఫస్ట్ రెస్పెక్ట్ ఎలా వస్తుందంటే కొన్ని కా కొన్ని వాటికి ఉంటాయమ్మా పాయింట్లు. ఒకటి వేషధారణ. నువ్వు ఎంత కోటీశ్వరరాలు అయినా అసభ్యకరమైన డ్రెస్ వేసుకుంటే నీ మీద ఆకర్షణ వస్తుంది, రెస్పెక్ట్ రాదు, గౌరవం రాదు.
అవును.
నెంబర్ టూ, సంస్కారాలు. మనం అవతల వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తామో వాళ్ళు మనతో అలా బిహేవ్ చేస్తారు. అయినా కూడా చేయనోళ్ళు ఉంటారు, వాళ్ళకి అహంకారం ఎక్కువ. కానీ ఎంత అహంకారులైనా కొంత కాలానికైనా వాళ్ళు మారక తప్పదు. ఎందుకంటే సంస్కారానికి ఉన్న వాల్యూ అటువంటిది. గౌరవం అనేది, రెస్పెక్ట్ అనేది it should be commanded but not demanded. నన్ను గౌరవించు, నేను గౌరవనీయ వ్యక్తిని అనంటే ఎవడు గౌరవించడు. ఆ గౌరవం మనం ఆటోమేటిక్గా సంపాదించుకోవాలి. మనం మన ప్రవర్తన చూసి అవతల వాళ్ళు గౌరవించాలి. వెకిలిగా మాట్లాడుతూ, చిల్లరగా మాట్లాడుతూ, నేను అట్లా నేను ఇట్లా అని గొప్పలు డబ్బాలు చెప్పుకుంటూ డీజేలు కొట్టుకుంటూ ఉండే వాళ్ళకి ఎప్పుడు గౌరవం ఉండదు. గౌరవం అనేది ఎప్పుడు వస్తుందంటే వాళ్ళ యొక్క గొప్పతనం గుర్తింపబడాలి. Everybody must recognise their greatness. చెప్పుకుంటే రాదు. వాళ్ళ యొక్క అలవాట్లలో, ప్రవర్తనలో, వాళ్ళు చేసే పనులను బట్టి, వీటన్నిటిని బట్టి రెస్పెక్ట్ వస్తుంది. నువ్వు లక్షల రూపాయలు ఇవ్వు, కానీ నీ ప్రవర్తన బాగాలేకపోతే వాడికి డబ్బుందిరా ఇచ్చాడు, వాడి బొంద అని తిడతారు. కానీ అది నువ్వు ఇచ్చే పది రూపాయలైనా ప్రేమగా ఇవ్వు. నీ ఇంటికి ఒక మనిషి వస్తారమ్మా, నువ్వు పది రకాల ప పంచపక్ష పరమాణాలు పెట్టి పంచపక్ష పరమాణాలు పెట్టి తిను అన్నావు అనుకో, వాడు ఎదుటోడు ఎందుకు వచ్చావా అని ఫీల్ అవుతాడు.
వాళ్ళని ఒక తిట్టు తిట్టామనుకోండి.
కానీ ఇవాళ మా ఇంట్లో ఏమీ లేదు, అనుకోని టైంలో వచ్చారు, కొంచెం ఆవకాయ పప్పుల పొడి కొంచెం నెయ్యి వేసి పెడతా తింటారా అంటే, అదైనా సరే మనం మాట్లాడే విధానానికి అవతలోళ్ళు అట్రాక్ట్ అవుతారు. అట్లా ఉంటుంది. అలా గౌరవం సంపాదించుకోవాలి. కొంతమందిని చూస్తుంటాం, ఎక్కడికి పోయినా కూడా నేను అది నేను ఇది అని వాళ్ళ నాలెడ్జ్ అంతా గుప్పించేసేసి మాట్లాడాలని చూస్తారు.
హ్మ్.
ఎదుటి వాళ్ళని మాట్లాడనీరు.
అవును.
నువ్వు ఎంత గొప్ప వక్తవే కావచ్చు, నువ్వెంత గొప్ప హోదాలో ఉండొచ్చు, నువ్వెంత కోటీశ్వరుడు కావచ్చు, కానీ ఎప్పుడైతే ఎదుటి మనిషికి గౌరవిస్తావో ఆటోమేటిక్గా వాళ్ళలో ఈ వ్యక్తి పట్ల గౌరవం పెరుగుతుంది. వాళ్ళ కోసం ఏమైనా చేయడానికి సిద్ధమవుతారు. కడుపు ఆకలితో ఉన్నవాడిని కుక్కలాగా చూసి ఆకలి లేనివాడికి మప్పబెట్టు, ఎక్కడి నుంచి వస్తుందమ్మా, ఆ పెట్టాళ్లే ఎవడు తింటాడు అన్నట్లు మాట్లాడతారు.
హ్మ్.
మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మనం గౌరవం కలిగించేట్లుగా బిహేవ్ చేయాలి. ఇంకోటి, పక్క వాళ్ళ ఇళ్లలో ఏలు పెట్టి మాట్లాడటం, వాళ్ళ మీద వీళ్ళకి వీళ్ళ మీద వాళ్ళకి చెప్తే నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైతే మాత్రం ఉపయోగం ఏంటమ్మా? ఇక్కడ ఇట్లా మాట్లాడుతున్నారు, కాసేపు అవతల వాళ్ళ దగ్గర పోయి ఈ మాట మాట మన గురించి చెప్తున్నారు. ఎవరి పాటికి వాళ్ళు అనుకుంటారా నాకు విషయం పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా ఎవరికీ తెలియదు అనుకున్నట్లు. వీటన్నిటికీ లింక్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి గౌరవం అనేది అది మనకు మా మనంగా సంపాదించుకోవాలి. అది వంశపరంపర కాదు, డబ్బు కొన్నాళ్ళ వరకే. కానీ ఆ డబ్బంటూ లేకపోతే నువ్వు అతి సామాన్యుడివి. చదువు అనేది కొంతవరకే, అంతస్తు కొంతవరకే. పేదవాళ్ళ మధ్యలో పోయి నేను టామ్ డూమ్ అని ఇంగ్లీష్లో మాట్లాడితే వాళ్ళకేమీ అర్థం కాదు. కానీ అమ్మా అని వచ్చిరాని తెలుగైనా సరే, లేకపోతే వచ్చిరాని భాష అయినా సరే, అమ్మా మీకేం కావాలని అడిగితే ఇదిగో వాళ్ళకి ఏదో కావాలంటారా చూడరా అంటే అసలు విపరీతమైన క్రేజ్ ఏర్పడుతుంది. వాళ్ళంటే వాళ్ళంటే విపరీతమైన గౌరవం ఏర్పడుతుంది. సో గౌరవం అనేది సంపాదించుకోవాలి.
అంటే అది సిట్యుయేషన్‌ని బట్టి, సిట్యుయేషన్‌కి తగ్గట్టు హ్మ్, మనల్ని మనం మలుచుకోవాలి అంటారు.
అవును,
హ్మ్.
సిచ్యువేషన్ తగ్గట్లు ఎక్కడ ఎట్లా మాట్లాడాలో, నేను ఇంత గొప్పవాడిని అంత గొప్పవాడిని అని పోయి ఏదో చావుకి పెళ్ళికి తేడా లేకుండా చావు పోయి అక్కడ పోయి గొప్పలు కొట్టుకుంటూ కూర్చుంటే, ఈయనేందండి చచ్చిపోయిన ఆయన, ఆయనదేముంది, నేనైతే ఇంత చేసా ఎంత చేసా అంటే ఎవడ్రా వీడు చచ్చిన చోటుకొచ్చి ఇట్లా మాట్లాడతాడు అంటే మన మాట కూడా
హ్మ్.
చాలా ఇంపార్టెంట్ అక్కడ.
ఎలా మాట్లాడాలి, ఎలా ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేది ఇంగితం తెలిసి మాట్లాడాలి.
హ్మ్.
అప్పుడు గౌరవం దాని అంతటా అదే వస్తుంది.
ఓకే. ఓకే అమ్మా. Thank you. Thank you very much.
Thank you.